3, 2, 1, go!
Hello friends, welcome to my YouTube channel CNC Guru HRUSHIKESH. ఈరోజు చాలా ఇంపార్టెంట్ వీడియో తీసుకున్నది ఏంటంటే మన Cycle 930 గురించి మనం తెలుసుకుంటాం. Cycle 930 ఏంటి, దానికి ఏ సైకిల్ మన వస్తుంది, Cycle 930 ఏంటంటే grooving cycle. Okay, ఆ grooving cycle ఎట్లా call చేస్తారో మనకి ఈరోజు మనం తెలుసుకుంటాం. ఫస్ట్ మనం grooving cycle మనకి ఎట్లా call చేస్తారో ఫస్ట్ మనం తెలుసుకుంటాం, తర్వాత సైకిల్ గురించి మనం మాట్లాడుకుంటాం. ఓకే, వీడియో లాస్ట్ చూడండి, వీడియో నచ్చితే ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్లోకి షేర్ చేయండి. ఈరోజు మనం తెలుసుకున్నాం ఈ Cycle 930 ఏంటి, Cycle 930, Cycle 930 ఏంటి, grooving cycle, grooving cycle. Okay, ఈ Cycle 930లో మనకి కాంపోనెంట్లో మనకి ఇంటర్నల్ are external మనం గ్రూవ్ చేయొచ్చు. ఆ గ్రూవ్ చేయాలంటే మనకి ఫస్ట్ మనం ఏంటంటే call చేయాలి, ఆ సైకిల్ మనకి call చేయాలి. ఆ సైకిల్ మనం ఎట్లా call చేస్తాం? ఓకే, ఫస్ట్ మనం call చేయాలి, తర్వాత మనం ఆ సైకిల్ గురించి మనం తెలుసుకోవాలి. ఆ సైకిల్ గురించి తెలిస్తేనే మనకి ఆ ప్రోగ్రామ్ మనకి రాయడానికి వస్తుంది. ఓకే, ఫస్ట్ మనం ఎట్లా call చేస్తాం చూడండి. ఆ Cycle 930 grooving cycle call చేయడానికి మనకి న్యూ ప్రోగ్రామ్ ఫైల్ మనకి ఓపెన్ చేయాలి. ఓకే, ఓపెన్ చేసిన తర్వాత మనకి ఆ grooving cycle మనకి call చేయడానికి అవుతుంది. చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఈ మన న్యూ ప్రోగ్రామ్ ఫైల్ మనకి క్రియేట్ అయిపోయింది. మనకి న్యూ ఫైల్ ఓపెన్ చేసిన తర్వాత మనకి ఈ వర్టికల్ కొన్ని ఆప్షన్స్ మనకి చూపిస్తుంది. ఓకే, ఈ వర్టికల్లో మనకి ఏ ఆప్షన్ నొక్కిన తర్వాత మనకి గ్రూప్ call చేయడానికి అవుతుంది. ఫస్ట్ మనం ఏంటంటే హరిజెంటల్ సబ్ కీలో 3 నెంబర్ సబ్ కీ మనం క్లిక్ చేసుకోవాలి. అంటే టర్నింగ్ అనే ఆప్షన్ ఉంటుంది, దాన్ని మనకి క్లిక్ చేసుకోవాలి. ఇప్పుడు మనం టర్నింగ్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తారో అప్పుడు మనకి ఈ వర్టికల్ కొన్ని ఆప్షన్స్ మనకి చూపిస్తుంది. ఏంటి? Stock removal, groove, under cut, thread and cut off. Okay, ఈ 5 ఆప్షన్ మనకి చూపిస్తుంది. ఈ వర్టికల్లో 5 ఆప్షన్లో మనకి ఏంటంటే Cycle 930 call చేయడానికి మనకి ఈ గ్రూవ్ అనే ఆప్షన్ ఉంటుంది. వర్టికల్ సబ్ కీలో సెకండ్ నెంబర్ సబ్ కీ మనం క్లిక్ చేసుకోవాలి. ఏంటి? గ్రూవ్ అనే ఆప్షన్ ఉంటుంది, దాన్ని మనం క్లిక్ చేస్తాం. ఇప్పుడు మనం దాన్ని మనం క్లిక్ చేస్తాము, అప్పుడు మనకి మళ్ళీ వర్టికల్ కొన్ని ఆప్షన్స్ మనకి చేంజ్ అవుతుంది. ఓకే, ఏం చేద్దాం చూడండి. ఇక్కడ మనకి గ్రాఫిక్స్ వ్యూ అని వస్తుంది, గ్రాఫిక్స్ వ్యూ. ఓకే, గ్రాఫిక్స్ వ్యూలో మనకి 3 ఇమేజ్ మనకి చూపిస్తుంది. Groove 1, groove 2 or groove 3. మనకి 3 గ్రూవ్ మనకి చూపిస్తుంది. ఏంటి?
And cancel and accept. Okay, ఇది మనకి ఆప్షన్ మనకి చూపిస్తుంది. ఏంటి ఈ స్టార్టింగ్ వచ్చేసి గ్రూప్ 1, గ్రూప్ 1 అంటారు, దీనికి గ్రూప్ 2 అంటారు. ఓకే, దీనికి గ్రూప్ 3 అంటారు, గ్రూప్ 3 అంటారు. ఇది మనకి మూడు గ్రూప్ మనకి ఉంటుంది. ఇక్కడ క్యాన్సల్ అండ్ అక్సెప్ట్ మనకి ఉంటుంది. అప్పుడు ఈ call చేయడానికి ఇది క్లిక్ చేసిన తర్వాత మనకి దీనిలో మనకి ఏ గ్రూప్ కావాలి, ఆ గ్రూప్ మనకి గ్రూప్ 1 ఈ 2 కావాలి, ఈ 3 కావాలి, మనకి దాన్ని క్లిక్ చేస్తేనే అప్పుడు మనకి ఇక్కడ సైకిల్ మనకి ఓపెన్ అయిపోతుంది. ఓకే ఓకే ఫ్రెండ్స్, వీడియో లాస్ట్లో చూడండి. వీడియో నచ్చితే ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్లకి షేర్ చేయండి. వీడియో లాస్ట్లో చూడడానికి ధన్యవాదాలు.